క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్య ధ్యానం కొరకు మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రూతు గ్రంథాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. రూతు గ్రంథం మొదటి అధ్యాయం 14వ వచనం. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. గడిచిన భాగంలో మన నిర్ణయాలు మన జీవిత విధానాన్ని మార్చేస్తాయని, మన గమ్యాన్ని నిర్దేశిస్తాయని తెలుసుకున్నాం. ఈరోజు మనం ఏ నిర్ణయం చేసుకుంటామో దాన్ని బట్టి రేపు మనం ఎక్కడ ఉంటామనేది ఆధారపడుతుంది. ఈరోజు మంచి నిర్ణయం మనం చేసుకుంటే ఆ నిర్ణయం ప్రకారంగా మన జీవితం అనేది చాలా ఉన్నతమైన గొప్ప స్థాయిలో ఉంటుంది. సరైన నిర్ణయాలు మనం చేయకపోతే, సరైన సమయంలో మన నిర్ణయాలు ఉండకపోతే అవి సరైన ఫలితాలను ఏమాత్రము ఇవ్వలేదు. ఓకే, నిర్ణయాల వరకు బాగానే ఉంది. ఈ యొక్క సందర్భంలో నయోమి విషయంలో రూతు, ఓర్పా ఇద్దరు కూడా ఒక మంచి డిసిషన్ తీసుకున్నారు. చాలా మంచిగా మాట్లాడారు. బాధ్యత కలిగినటువంటి కోడళ్ళు లాగా, ప్రేమ కలిగినటువంటి కోడళ్ళలాగా మాట్లాడారు. కానీ వాళ్ళు ఆ విధంగా మాట్లాడిన తర్వాత ప్రవర్తించినటువంటి ప్రవర్తన విధానం ఈరోజు మనకు ఒక పాఠాన్ని నేర్పుతుంది. కొంతమంది జీవితంలో పరిస్థితులు లేకపోతే వారి యొక్క ప్రవర్తన విధానం ఎలా ఉంటుంది. మాటలు చెప్పమంటే ఒక వ్యక్తి మీద నిజంగానే ప్రేమ ఉన్నట్టుగా నేను అది ఇది సాధిస్తానని ప్రగల్భాలు పలికే అంతగా మాటలు ఉంటాయి. అందుకే కొన్నిసార్లు వీళ్ళని గురించి ఏమంటారంటే, వీళ్ళ మాటలేమో కోటలు దాటుతాయి, అడుగులు మాత్రం ఇల్లు దాటవు అంటారు. అంటే మాటలు మాత్రం చాలా గొప్పగా చెప్తారు కానీ, చాలా బాగా ప్రగల్భాలు పలుకుతారు కానీ పనులు మాత్రం అందులో కొంచెం కూడా ఉండవు. మేము అది ఇది చేస్తాం, అసలు రేపు చూడు ఎలా ఉంటుందో, నేను ఎట్లా ఉంటానో చూడు అనే మాటలు మాట్లాడతాం. కానీ దాన్ని విషయంలో అంటే దాన్ని నెరవేర్చేటువంటి సందర్భానికి వచ్చినప్పుడు ఆ విధంగా ప్రవర్తించరు. అత్త మీద శ్రద్ధ ఉన్నట్టుగా ఆమెతోనే సుఖమైన దుఃఖమైన పంచుకునేట్టుగా కనిపించినటువంటి ఈ రూతు ఓర్పాలు మరికొంతసేపు జరిగేసరికి వారి వ్యవహారం పూర్తిగా మారిపోయింది. కొంచెం టైం గడిచేసరికి వారి వ్యవహారం పూర్తిగా మారిపోయింది. అంటే ఏం జరిగి ఉంటుంది అనేది మనం ఆలోచించే లోపల ఈ విషయాలు మనం గమనిద్దాం.
ఒక నిర్ణయం మనం చేసిన తర్వాత, ఒక డిసిషన్ తీసుకున్నాం. ఆ డిసిషన్ మనం తీసుకున్న తర్వాత 600 అయినా ఆ నిర్ణయానికి మనము కట్టుబడి ఉండాలి. నేను ఒక మాట ఇచ్చాను, ఈ విధంగా చేస్తానని అన్నాను, ఆ విధంగానే నేను చెయ్యాలి అని ఆ మాటకు మనం కట్టుబడి ఉండాలి. అది చాలా అవసరం. లేకపోతే ఈరోజు ఒక నిర్ణయం చేసి ఒక మాట ఇచ్చి దాని ప్రకారం మనం కట్టుబడి ఉండకపోతే రేపటి దినాన మనం ఇంకొక నిర్ణయం చేసినా ఇంకొక మాట ఇచ్చినా ఎవరు పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే ఇంతేలే, నువ్వు ఇంతకు ముందు ఇట్టే చెప్పలేదా, చేసావా నువ్వు చెప్పినట్టుగా, ఈరోజు మళ్ళా ఇలా చెప్తున్నావు, దీని ప్రకారం నువ్వు చేస్తావని నమ్మకమేముంది అని చెప్పి ఆ మాటలను నమ్మకుండా ప్రవర్తించేటువంటి వారుగా ఉంటూ ఉంటారు. సో నీతో పాటు నీ ప్రజల దగ్గరకు వస్తాం. అది ఈ రూతు ఓర్పా ఇద్దరు నయోమికి చెప్పిన మాట. నీతో పాటు నీ ప్రజల దగ్గరకు వస్తాం అని ఎప్పుడైతే వీళ్ళిద్దరూ చెప్పారో, ఎందుకో నయోమి వీళ్ళిద్దరిని తీసుకుపోవడానికి ఇష్టపడలేదు. దీని గురించి బైబిల్ పండితులు భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తపరిచారు. ఎందుకు నయోమి తన కోడలిద్దరిని తీసుకెళ్ళడానికి ఇష్టపడలేదు అని అంటే, ఆమె తన పాపాన్ని కప్పుకోవాలనుకుంటుందనో, ఇక వేరే వేరే అభిప్రాయాలు వ్యక్తపరిచారు. అయితే ఈ సందర్భాన్ని మనం పాజిటివ్గా చూసే ప్రయత్నం చేద్దాం, మంచిగా ఆలోచించే ప్రయత్నం చేస్తే, ఎందుకు నయోమి తన కోడలిద్దరిని తనతో పాటు తీసుకెళ్ళడానికి ఇష్టపడట్లేదంటే, తను బెత్లెహేంకి వెళ్తుంది, అక్కడ పరిస్థితులు తన విషయంలో ఎలా ఉండబోతున్నాయో తెలీదు. మరి తనతో పాటు వీళ్ళిద్దరు వస్తే వీళ్ళ పరిస్థితి ఏంటో తెలియదు. తన పరిస్థితే అగమ్యగోచరంగా ఉంటే వీళ్ళ పరిస్థితి మరింత దీనంగా ఉండే అవకాశం ఉంటుంది. కనుక నయోమి చెప్తున్న మాట ఏంటంటే, మీరు ఎందుకమ్మా నాతో పాటు మీరు ఇంటికి వెళ్ళండి, చక్కగా పెళ్లి చేసుకోండి, మంచి కుటుంబాన్ని కలిగి ఉండండి, సంతోషంగా జీవితాన్ని గడపండి అని వారితో మాట్లాడి వారిని ఇంటికి పంపించే ప్రయత్నం ఆవిడ చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఇంకొంచెం ఒత్తిడి చేసింది. ఇంతకుముందు చెప్పిన దానికంటే కూడా ఇప్పుడు ఇంకొంచెం ఒత్తిడి చేసింది. అంతేకాకుండా తనకు మళ్ళా పిల్లలు పుట్టరని, భర్తలు లేకుండా మీరు ఉండటం మంచిది కాదని, తనను వదిలిపెట్టమని నయోమి తన కోడలిద్దరిని ఒక రకంగా బతిమాలుకుంది అనొచ్చు. ఈ విధంగా చెప్పినప్పుడు వారి యొక్క ప్రవర్తనే ఈరోజు మనకు పాఠం. అయితే మనకు మన జీవితంలో రూతు ఓర్పాలకు ఎలాంటి ప్రలోభాలు ఏర్పడ్డాయో, కలిగాయో, మనందరికీ మన జీవితంలో ఇలాంటి ప్రలోభాలు కలుగుతాయి. మనందరం మన జీవితంలో ఇలాంటి ప్రలోభాలు ఎన్నో ఎదుర్కొంటూ ఉంటాం. అంటే కొన్నిసార్లు ఏమో మంచి వాటిని ఆశ చూపించి ప్రలోభ పెడతారు.
చేసిన నిర్ణయాన్ని మానుకోమని చెప్తారు. ఈ నిర్ణయాన్ని విరమించుకో అని చెప్తారు. నిర్ణయాన్ని విరమించుకోమని మంచి వాటిని ఆశ చూపిస్తారు. కొన్నిసార్లు ఏమో బెదిరిస్తారు, ఏయ్ నువ్వు ఇలా చేయలేదనుకో, నా మాట వినలేదనుకో, నేను చెప్పినట్టుగా నువ్వు నడుచుకోలేదనుకో, నీ సంగతి ఏం చేస్తానో చూడు అన్నట్టుగా కొన్నిసార్లు బెదిరించేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. సో మంచి వాటిని ఆశ చూపించి నిర్ణయాన్ని మార్చుకోమని కొన్నిసార్లు, లేకపోతే బెదిరించి ఇంకొన్నిసార్లు మన నిర్ణయాన్ని మార్చుకునే విధంగా మార్చుకోవాలని కొంతమంది అలా మనతో ప్రవర్తిస్తూ ఉంటారు. అయితే ఒక విషయం గమనించాలి, మన నిర్ణయం మంచిదైనప్పుడు మనం బెదిరింపులకు కానీ దురాశలకు కానీ తావీయకుండా గురి యొద్దకే మనము పరిగెత్తేటువంటి వారంగా ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి మనం దేవుని మార్గంలో ముందుకెళ్ళాలనుకుంటున్నాం అనుకుందాం, ఇక నుంచి నేను దేవుని మందిరానికి క్రమంగా రావాలి, ఆత్మీయంగా ఉండాలి, అన్ని విషయాల్లో సంఘ కార్యక్రమాలన్నింటిలో ఖచ్చితంగా నేను పాలు పంపులు పొందాలి అని ఒక నిర్ణయం మనం తీసుకున్నాం. ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ రెండు సమస్యలు మనకు వస్తాయి. ఒకటి, ఎవరైనా మనల్ని ప్రలోభ పెట్టచ్చు, చర్చిలో ఏముందిరా, రోజు చర్చికి వెళ్తే ఏమొచ్చిద్ది, మనం అక్కడ తిరుగుదాంరా, ఇక్కడ తిరుగుదాంరా, ఆ పని చేద్దాం, ఈ పని చేద్దాం, ఎప్పుడో పండక్కో న్యూ ఇయర్కో పోతే సరిపోయిద్ది, మిగతా రోజులంతా రోజు ప్రార్థన అంటావేంది అని చెప్పి దేవుని మందిరంలో కంటే ఈ లోకంలో ఇంకేదో ఉన్నట్టు, గొప్ప విషయాలు ఉన్నట్టు ప్రలోభ పెట్టి మందిరానికి వెళ్ళాలి, ఆత్మీయంగా నేను ఉండాలి అనేటువంటి ఆ ఆలోచన విరమించుకునే విధంగా కొంతమంది మాట్లాడతారు. కొంతమంది చెప్పొచ్చు, నువ్వేమన్నా ముసలోడు అయ్యావా, ముసలోళ్ళకి ప్రార్థన, కుర్రోడివి, ఇప్పుడే నీకు ప్రార్థన ఏంది, బైబిల్ అంటావు, దేవుడు అంటావు, ఈ వయసులో నువ్వు ఇది చేయాలి అది చేయాలని ఈ విధంగా నిన్ను వెనక్కి లాగటానికి కొంతమంది ప్రయత్నం చేస్తారు. ఇంకొంతమంది దేవుడంటే గిట్టనటువంటి వారు ఇంకో రకంగా కూడా ప్రవర్తించవచ్చు. ఇంకొక రకంగా అంటే ఎట్లాగా, బెదిరించేటువంటి వారుగా ఉంటారు. మీరు యేసయ్యను నమ్ముకుంటే మీకు ఇది ఇవ్వం, అది ఇవ్వం, ఇలా చెయ్యం, అలా చెయ్యం, మీ దగ్గర నుంచి ఇవి లాక్కుంటాం అని ఇలాంటి బెదిరింపులు కూడా కొన్నిసార్లు కలుగుతూ ఉంటాయి. అయితే మనం గ్రహించాల్సింది ఏంటంటే, యేసయ్యను నమ్ముకొని యేసయ్య మార్గంలో మనం కొనసాగటానికి, ఆత్మీయంగా మనం కొనసాగటానికి నిర్ణయం తీసుకున్న తర్వాత ఎవరైనా మనల్ని ప్రలోభ పెట్టినా, ఇంకేదైనా ఆశ చూపించి ఇది వదిలేయమని మనతో చెప్పినా, లేదా మనల్ని బెదిరించేటువంటి ప్రయత్నం చేసినా, మనం మాత్రం ఏ నిర్ణయం చేసుకున్నామో ఆ నిర్ణయం కోసం పరిగెత్తాలి. ఆ నిర్ణయాన్ని చేరుకునేదాకా ఇక ఈ మాట ఆ మాట ఏ మాట వినకూడదు. నేను ఇలా అనుకున్నాను, నా నిర్ణయం సరైంది, ఆ నిర్ణయం ప్రకారం నేను ముందుకు వెళ్తాను అని మనం ముందుకు వెళ్ళేటువంటి వారుగా ఉండాలి. సో ఇంతకుముందు ఈ మాటలు వింటుండగా ఇంతకుముందు నేను కూడా చాలా నిర్ణయాలు తీసుకున్నాను. ఒకవేళ బైబిల్ చదవాలి నేను ఈ సంవత్సర కాలంలో అని నిర్ణయం తీసుకున్నావు, లేకపోతే రోజు నేను ప్రార్థన చేసుకోవాలి అని నిర్ణయం తీసుకున్నావు. నీ నిర్ణయానికి నువ్వు కట్టుబడి ఉండకుండా ఉండనివ్వకుండా ఏదో అడ్డం వచ్చింది అనుకుందాం, అంటే ఏదో డిస్టర్బెన్స్, అది ప్రలోభం అవ్వచ్చు, బెదిరింపు అవ్వచ్చు, ఏదో ఒక డిస్టర్బెన్స్ ఏర్పడింది. దాన్ని బట్టి అప్పుడు నీ నిర్ణయం ప్రకారంగా నువ్వేమైతే చెయ్యాలనుకున్నావో అది చేసావా, మానుకున్నావా? నువ్వు ఉండాలనుకున్నటువంటి విధానంలో ఉన్నావా, మానుకున్నావా? అది ప్రశ్న. ఇప్పుడు నయోమి కోడళ్ళుగా ఉన్నటువంటి రూతు ఓర్పాల విషయానికి వస్తే వీళ్ళిద్దరూ రెండు రకాలుగా స్పందించారు. వాళ్ళత్త ఇలా మాట్లాడిన తర్వాత రెండు రకాలుగా స్పందించారు. ముందు ఓర్పా అనేటువంటి కోడలు ఏం చేసిందంటే, సరే వాళ్ళ అత్త చెప్పిన తర్వాత ఫస్ట్ టైం నేను వస్తాను నీతో పాటు ఎక్కడికైనా అని మాట్లాడినటువంటి ఓర్పా ఇప్పుడు మాత్రం తన నిర్ణయాన్ని మార్చుకుంది. ఇంక టాటా అత్త, నేను నీ మాట వింటాను, నేను నీకు విధేయురాయలైన కోడలుగా ఉంటాను, నువ్వు చెప్పినట్టుగా నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను ఇంకా అని చెప్పేసి టాటా చెప్పి వెళ్ళిపోయింది. ఆమె సరైనటువంటి మాదిరి, ఒక కోడలుగా సరైనటువంటి మాదిరి ఆమె చూపలేదు అనాలి. అయితే మరొక కోడలు ఏం చెప్పిందో తెలుసా? తన అత్తను గట్టిగా హత్తుకుంది. నేను మాత్రం నిన్ను వదిలిపెట్టి వెళ్ళను, నాకు ఇంకా చెప్పొద్దు ఈ మాటలు, నన్ను వదిలేయి, నాతో రావద్దు, నీకు నాకు దూరం ఉండాలి, ఈ మాటలన్నీ చెప్పొద్దు. ఎందుకనంటే నువ్వెక్కడుంటే నేను అక్కడుంటా, నేను నిన్ను వదిలిపెట్టాలంటే నువ్వో నేనో ఎవరో ఒకరు చనిపోవాలంతే, మరణం తప్ప నిన్ను నన్ను ఏది కూడా వేరు చెయ్యలేదు అని చాలా గట్టిగా తను ఇంతకుముందు ఏ నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయం ప్రకారంగా ముందుకెళ్ళిపోయింది. ఇప్పుడు గమనించండి, వీళ్ళిద్దరిలో ఎవరిది సరైన నిర్ణయం? రూతుదా, ఓర్పాదా? ఎవరు సరైన నిర్ణయం తీసుకున్నారు? ప్రలోభం కలిగినప్పుడు మనం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటున్నాం? ముందుకెళ్తున్నామా, వెనక్కి వెళ్తున్నామా? కొంతమంది ఈ పని చేస్తాను అని దేవుని మందిరంలో ఒక పని ఒప్పుకున్నాక, ఒక పరిచర్య తీసుకున్న తర్వాత దాని మీద చెయ్యి పెట్టి మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తూ ఉంటారు, వెనక వైపు ఆలోచిస్తూ ఉంటారు. నేను ఒక మాట ఇచ్చాను, ఈ పని చేస్తానని ముందుకు అడుగేసాను, ఇంకెందుకు వెనక్కి చూస్తున్నాను? ఒకవేళ అలా వెనక్కి చూసే మనస్తత్వం ఉంటే అది ఓర్పా మనస్తత్వం, రూతు మనస్తత్వం కాదు. రూతు మనస్తత్వం ఏంటంటే నేను మాట ఇచ్చాను ఇంకంతే, నేను చెయ్యి ఈ పరిచర్య మీద, ఈ పని మీద నేను చెయ్యి పెట్టాను, ఆమె అంటది కదా, నేను ఇది వదిలిపెట్టాలంటే నా ప్రాణం పోవాలి అంతే, అప్పుడు వరకు నేను దీంట్లోనే ముందుకు వెళ్తాను. సో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఆ పని నెరవేర్చడానికి ముందుకు వెళ్ళాలి, కానీ వెనక్కి తిరిగి వెళ్ళాలనేటువంటి ఆలోచన ఎప్పుడూ మనకు రాకూడదు. ఇల్లు కట్టుకోవటానికి ముందే మనం ఏదైనా ఆలోచించాలి. పునాది వేసిన తర్వాత ఆలోచిస్తామా? పునాది వేయటానికి ముందే, ఇల్లు కట్టుకోవాలి అని అనుకోవటానికి ముందే ఆలోచించాలి. పునాది వేసిన తర్వాత ఇప్పుడు ఇంత పెద్ద ఇల్లు కట్టాలా, అవసరమా అంటే చుట్టుపక్కల వాళ్ళందరూ, చూసే వాళ్ళందరూ, లేకపోతే ఎవరైనా కానీ అందరూ తిట్టారు, నీ ముందేం చేసేవరా అంటారు. భక్తి గల జీవితంలో కూడా అంతే, చంచలమైన మనసు ఉండకూడదు. చంచలమైన మనసు ఏంటంటే కాసేపు ఐసిగడ్డలాగా, కాసేపు నీళ్ళల్లాగా, రెండు రకాలుగా ఉంటారనమాట. ఈ రెండు రకాల మనస్తత్వం మనం కలిగి ఉండకుండా స్థిరమైన నిర్ణయం చేసుకొని దేవుడు నన్ను చూస్తున్నాడు, నేను చేసే ప్రతిదానికి ప్రతిఫలం ఇస్తాడని మనం దేవుని మార్గంలో కొనసాగేటువంటి వారుగా ఉండాలి. అందరికీ మాటలు అర్థమైతే, దేవా మేము చేసుకున్నటువంటి నిర్ణయాల ప్రకారంగా మేము ఖచ్చితంగా ముందుకు వెళ్ళటానికి ఎలాంటి ప్రలోభాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, బెదిరింపులు వచ్చినా ఓర్పలాగా వెనుదిరిగి చూడకుండా రూతులాగా ముందుకు వెళ్ళటానికి సహాయం చేయమని దేవుని సహాయాన్ని కోరుకుందాం. ప్రార్థన చేసుకుందాం. అందరు కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభువా, నీకు వందనాలు. మా జీవితంలో మేము ఏ నిర్ణయం అయితే తీసుకున్నామో ఆ నిర్ణయానికి కట్టుబడి 100కి 100 పాళ్ళు కొనసాగాలని మీరు మాకు బోధించిన విధానం కొరకు స్తోత్రాలు. మా నిర్ణయాలు వీగిపోయేవిగా, మూడు నాళ్ళ ముచ్చటగా, 2-3 రోజులకు పరిమితమైనవిగా ఉండకూడదని, మేము చేసిన నిర్ణయానికి ఎలాంటి ప్రలోభం వచ్చినా, ఎలాంటి బెదిరింపు వచ్చినా ఆ నిర్ణయాన్ని మార్చుకోక, మేము చేసింది మంచి నిర్ణయం అయితే ఆ నిర్ణయాన్ని మార్చుకోక అలాగే మేము ముందు కొనసాగాలని మీరు మాకు నేర్పించినందుకు స్తోత్రాలు. ఓర్పా వంటి మాదిరి మాలో మేము ఎవ్వరం తీసుకోకుండా రూతులాగా ప్రవర్తించుటకు సహాయం చేయండి. మేము తీసుకున్న ప్రతి నిర్ణయానికి, తీర్మానానికి కట్టుబడి కొనసాగే భాగ్యం అనుగ్రహించమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం.